ఈరోజు నా స్టైల్లో పల్లి చట్నీ నేను ఎలా చేస్తానో ఒకసారి చూపిస్తాను, చూసేయండి, చాలా బాగుంటుంది. దానికోసం ఒక బాండీ తీసుకుని దానిలో ఆయిల్ వేసుకోవాలి. 2 స్పూన్స్ ఆయిల్ వేసుకోవాలి. తర్వాత పచ్చిమిరపకాయలు ఒక 6 తీసుకున్నాను నేనైతే, కారం బట్టి కూడా తీసుకోవచ్చు. తర్వాత 1/4 కప్పు పల్లీలు వేసుకోవాలి. పల్లీలు అనేవి సగం ఫ్రై అయిన తర్వాత మనము పుట్నాలు లేదంటే వేయించిన శనగపప్పు అంటారు కదా, అది కూడా వేసుకోవాలి. వేసుకుని ఇలా ఫ్రై చేసుకోవాలి. పుట్నాలు తొందరగా ఫ్రై అవుతాయి కాబట్టి పల్లీలు కొంచెం ఫ్రై అయిన తర్వాత అప్పుడు పుట్నాలు వేసుకుని ఇలా ఫ్రై చేసుకుని తీసి పక్కన పెట్టుకోవాలి. తర్వాత అదే బాండిలో ఆయిల్ ఉంటుంది కదా, తాలింపు వేసుకోవాలి చట్నీకి. చూసారు కదా, ఒక ఎండుమిరపకాయని ఇలా విరిచేసుకున్నాను. తర్వాత ఆవాలు, జీలకర్ర, కొంచెం కరివేపాకు వేసుకుని ఇలా మూత పెట్టుకుంటే స్టవ్ అంతా ఆయిల్ అనేది పడకుండా ఉంటుంది. ఇప్పుడు కొంచెం ఇంగువ కూడా వేసుకుని తాలింపు రెడీ అయిపోయినట్టే స్టవ్ ఆఫ్ చేసుకోవడమే. తర్వాత మిక్సీ జార్లో ఇవన్నీ వేసుకుని ఆరిన తర్వాత ఇవన్నీ వేసుకుని 1 ఇంచు అల్లం ముక్క అనేది యాడ్ చేసుకోవాలి. అల్లం వల్ల చట్నీకి చాలా డిఫరెంట్ టేస్ట్ వస్తుంది, చాలా బాగుంటుంది, హోటల్ స్టైల్లాగా ఉంటుంది. తర్వాత 1 స్పూన్ జీలకర్ర, కొంచెం సాల్ట్, హాఫ్ స్పూన్ సాల్ట్ వేసుకోవాలి. వేసుకుని ఇలా ఒకసారి గ్రైండ్ చేసుకున్న తర్వాత కొంచెం వాటర్ వేసుకుని మళ్ళీ చూసారు కదా, ఇలా కొంచెం కొంచెంగా వాటర్ వేసుకుంటూ ఇలా వచ్చేలాగా మిక్సీ చేసుకోవాలి చట్నీని. చూసారు కదా, ఒక గిన్నెలోకి తీసుకుని మిక్సీ జార్లో కొంచెం వాటర్ వేసుకుని చూసారు కదా, ఇలా బౌల్లో తీసుకున్న తర్వాత మిక్సీ జార్లో కొంచెం వాటర్ వేసుకుని ఇలా వేసుకుంటే వాటర్ చట్నీ కన్సిస్టెన్సీ కూడా మనకి కరెక్ట్గా సరిపోతుంది. తర్వాత మనం తాలింపు వేసుకుని పెట్టుకున్నాం కదా, తాలింపుని కూడా చట్నీలో వేసుకోవాలి. చూసారు కదా, చట్నీ రెడీ. ఇడ్లీలోకైనా దోశల్లోకైనా చట్నీ చాలా బాగుంటుంది. ఒకసారి తప్పకుండా ట్రై చేయండి. Please subscribe my channel.